Hi viewers, welcome to News18 Telugu. ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ వార్త అందుతుంది. తెలంగాణ BJP రాష్ట్ర అధ్యక్షుడిగా కొత్తగా Ramchander Rao అయితే ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇది గత కొన్ని రోజులుగా తెలంగాణకి కొత్త బీజేపీ చీఫ్ ఎవరు ఎవరు అని చెప్పేసి అనేక అనేక మంది పేర్లు, అనేక మంది నేమ్స్ అన్ని కూడా తెరపైకి వచ్చాయి. అయితే అనూహ్యంగా ఎవ్వరు ఊహించిన విధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. యాక్చువల్గా రేపైతే ఎన్నిక జరగాల్సి ఉంది. అయితే ఎన్నికకి ముందే ఎన్నిక జరగకుండా ఇవాళ అంటే జూన్ 30నే పార్టీ అధిష్టానం రామచంద్రరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించింది. అయితే ఈ ప్రకటనతో ఏంటంటే ఈ నిర్ణయం పార్టీలో ఐక్యతను చాటి చెప్పడమే కాకుండా భవిష్యత్తులోని ఎలాంటి రాజకీయ వ్యూహాలు రచిస్తారనే దానికి కూడా ఈ వార పార్టీ తీసుకున్న నిర్ణయం అయితే ఒక కొత్త దిశను సూచిస్తుందని చెప్పొచ్చు మనం. అదేవిధంగా ఇక్కడ Ramchander Rao గురించి చూస్తే ఆయన బీజేపీలో చాలా సీనియర్ మోస్ట్ లీడర్, చాలా అనుభవం ఉన్న నాయకుడు. ఆయన ఏబీపీలో కూడా చాలా కీలక పాత్రలు పోషించారు. అదేవిధంగా బీజేపీలో కూడా చాలా కీలక పదవులను కూడా ఆయన నిర్వహించారు. ఆయన రాష్ట్ర ప్రవక్తగా కూడా పనిచేశారు. అదేవిధంగా మాజీ ప్రధాని పివి నరసింహరావు మనవడిగా కూడా ఆయన రాజకీయ వారసత్వాన్ని కలిగి ఉన్నారు. ఈ ఎన్నికైతే బీజేపీ తెలంగాణలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి అయితే ప్రాతినిధ్యం వహిస్తూ అనుభవజ్ఞుల నాయకత్వాన్ని ముందుకు తీసుకురావాలని భావిస్తుంది అయితే మనకు క్లారిటీ వచ్చింది. అయితే ఈ Ramchander Rao ఎన్నికతో పాటు రామచంద్రరావుతో పాటు బీజేపీ ఎలక్షన్ అంటే బీజేపీ చీఫ్కి రేసులో చాలా మంది పార్టీ నేతలు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తారు. అంటే వాళ్ళు కూడా పోటీకి దిగి ఈ చీఫ్ పదవికి పోటీ పడ్డారు. అలా పోటీ పడే వారిలో ఈటెల రాజేందర్, డికే అరుణ, తర్వాత లక్ష్మణు, ధర్మపురి అరవింద్ అయితే మెయిన్గా మనం చూడొచ్చు. అయితే వీళ్ళందరినీ కూడా కాదని పార్టీ అధిష్టానం మాత్రం రామచంద్రరావు వైపు మొగ్గు చూపిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆయనని ఏకగ్రీవంగా ఇంతమంది సీనియర్స్ నాయకులు ఉన్నా కూడా ఆయనని ఏకగ్రీవంగా ఎన్నుకొని చీఫ్గా ప్రకటించడంతో ఒక్కసారిగా పార్టీలో అంటే ఒక్కసారిగా పార్టీలో అందరూ కొందరు షాక్ అయినప్పటికీ కూడా అందరూ కలిసి ఒకే నాయకుడిని ఎన్నుకోవడం అనేది ఇక్కడ అంటే ఏకగ్రీవంగా నాయకుడు ఎన్నిక లేకుండా ఎన్నుకోవడం అనేది కూడా ఒక కొత్త వ్యూహానికి తెరలేపిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ నిర్ణయం పార్టీలో అంతర్గత సమన్వయాన్ని బలోపేతం చేయడానికి కూడా దోహదపడుతుందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో బీజేపీ బలాన్ని పెంచడానికి కూడా ఉద్దేశించిందిగా కూడా ఈ నిర్ణయం అంటే రాష్ట్రంలోని బీజేపీ బలాన్ని పెంచడానికి కూడా ఉద్దేశించిందిగా చాలా మంది భావిస్తున్నారు. అయితే ఈ విధంగా ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా రామచంద్ర కూడా మాట్లాడుతూ తెలంగాణలో బీజేపీని మరింత బలోపేతం చేయడం, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కృషి చేస్తామని కూడా ఆయన చెప్పారు. ఈ ఎన్నికతో బీజేపీలో తెలంగాణలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తుందని కూడా ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా ఈ నిర్ణయం చాలా కీలకమైందని కూడా రామచంద్రరావు చెప్పారనమాట. సో ఇలా ఈ విధంగా ఏపీ Telangana BJP విషయానికి వస్తే తర్వాత ఈయన Telangana Telangana BJP chief అయితే ఎన్నిక అయిపోయింది. ఇటు ఏపీ బీజేపీ అధ్యక్షుడు కూడా పివిఎన్ మాధవ్ అనే వాళ్ళు ఎంపికయ్యారు. ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్ను పార్టీ హైకమాండ్ ఎంపిక చేసింది. ఈ నిర్ణయం రాష్ట్రంలో పార్టీ సంస్థాగత నిర్మాణాన్ని బలోపేతం చేయడంతో పాటు రాబోయే రాజకీయ సవాళ్ళను కూడా ఎదుర్కొనేందుకు కీలకమని కూడా అక్కడ పార్టీ నేతలు భావిస్తున్నారు. ఈ పివిఎన్ మాధవ్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్తో పాటు సన్నిహిత సంబంధాలు కలిగి పార్టీలో దీర్ఘకాలిక అనుభవం ఉన్న వ్యక్తిని కూడా నాయకుడిగా కూడా ఈయన పేరొందారు. ఆయన నాయకత్వంలో ఏపీలో బీజేపీ కార్యకర్తల ఐక్యతను, మిత్రపక్షాలతో నాయకత్వాన్ని మెరుగుపరచడం కూడా దృష్టి సారించనున్నారు. మొత్తం మీద చూస్తే మనం ఇక్కడ రెండు పార్టీలు, రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా పార్టీ తమ చీఫ్ని అంటే అధ్యక్షుని అయితే ఎన్నుకోవడం జరిగింది. గత కొన్ని రోజులుగా ఏపీ బీజేపీ చీఫ్ ఎవరు వస్తారు, అదేవిధంగా Telangana BJP చీఫ్ ఎవరు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా అనేక మంది కీలకంగా చర్చించుకున్నారు. సో ఈ అంటే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు తెలంగాణలో బీజేపీ చీఫ్ మారడం, అటు ఏపీలో కూడా బీజేపీ చీఫ్ మారడం అనేది కొత్త కొత్త అంటే కొత్త బీజేపీ రాబోయే కాలంలో ఎలాంటి రాజకీయ వ్యూహాలకు తరలిపోతుంది, బీజేపీ రాబోయే కాలంలో ఎలాంటి ప్లాన్లను అమలు చేసిన దానికైతే మనం ఇక్కడ ఈ కొత్త అధ్యక్షుని ఎంపిక అనేది కీలకమని చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెకండ్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.